ఇప్పుడే ఏపీలో మరొక ఘోర ప్రమాదం అయితే సంభవించింది. నవ వధువును బలి తీసుకున్న రహదారి గుంత. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ప్రేమించిన యువడి యువకుడిని వివాహం చేసుకుని కొత్త జీవితంలో అడుగుపెట్టిన నవవధువు రహదారి గుంత కారణంగా మృత్యువాత పడిన హృదయ విదారక ఘటన విశాఖ నగరం పరిధిలోని పెనగాడి వేపగుంట రహదారిలో గురువారం రాత్రి చోటు చేసుకుంది. Pendurthi traffic S I G Ramesh స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం గోపాలపట్నం దరి ఆర్ఆర్ వెంకటాగ్రపురానికి చెందిన పెంటకోట పెంటకోట వెంకట అప్పారావు, సబ్బవరం మండలం గుల్లేపల్లికి చెందిన సంతోషి ప్రేమించుకున్నారు. గత ఏడాది అక్టోబర్లో వీరి వివాహం జరిగింది. దంపతులిద్దరూ గురువారం సాయంత్రం ద్విచక్ర వాహనంపై గుల్లేపల్లి వెళ్లారు. రాత్రి సుమారు పదిన్నర గంటల సమయంలో పినగాడి మీదుగా తిరిగి వస్తూ ఉండగా చీమలాపల్లి దరి మీనాక్షి కళ్యాణ మండపం సమీపంలో రహదారి గుంతలో వాహనం దిగి అదుపు తప్పింది. వెనుకాల కూర్చున్న సంతోష్ కింద పడిపోవడంతో తలకు బలమైన గాయమై తీవ్ర రక్తస్రావమైంది. స్థానికుల సహకారంతో వన్ not eight వాహనంలో ఆమెను చికిత్స నిమిత్తం కేజీహెచ్కి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆవిడ చనిపోవడం జరిగింది. సో ఈ విధంగా రాత్రి రాత్రే విశాఖపట్నంలో ఘోర ప్రమాదం సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.